నమస్కారం ఇప్పుడు జమ్మూ కాశ్మీర్లో పెల్గవలో చనిపోయిన బాధితులకి శ్రద్ధంజలి ఒక ఒక నిమిషము ఒక నిమిషము శ్రద్ధాంజలి కట్టిద్దాము అందరూ మౌనం పాడము కాదు మౌనం పాటిద్దాము ఒక నిమిషము దయచేసి మౌనం పాటించారు ఒక నిమిషము இற்காலி முகூரோ அது இற்காலி முகூரோ அது இற்காலி முகூரோ அது இற்காலி முகூரோ அது இற்காலி இற்காலி ஹாய் ஜெய் ஹாய் ஜெய் இங்க போني குதுரவாது ਕਰੋ சலா اوپر काय करले सा நீ नीत करो மோகம் ముందుగా ఈ ఈరోజు మన భారతదేశంలోన జమ్మూ కాశ్మీర్ సంఘటన చాలా విచారకంగా యావత్ భారతదేశము బాధపడుతుంది మళ్ళీ వాళ్ళు ఈరోజు ఉగ్రవాదం అనే ఉగ్రవాదులు ఇరవై మందిని ఇరవై ఆరు మందిని కాల్చి చంపేసినారు మరి దీని వాళ్ళ కోసము ఈరోజు ర్యాలీ చేస్తున్నాము మరి వాళ్ళకు వాళ్ళ ఆత్మ శాసించాలని సరి గర్తిస్తూ ఈ విధంగా ముందు పోతున్నాము వాళ్ళకి బాధితులకి ప్రతి ఒక్క ప్రతి ఒక్క కుటుంబానికి భారత భారతదేశం గవర్నమెంట్ ఖచ్చితంగా వాళ్ళు ఆదుకోవాలి ఏ స్టేట్ ఉంటే ఆ స్టేట్ గవర్నమెంట్ కూడా వాళ్ళు ఆదుకోవాలని ఈ సందర్భంగా తెలియజేస్తూ వాళ్ళకు మనసు వాళ్ళకు వాళ్ళ కుటుంబాలకి మనోధైర్యంగా ఉండాలని ఈ కాంగ్రెస్ పార్టీ మేము తెలియజేస్తున్నాము అందుకే ఆ పక్షన ఈ ర్యాలీ పెట్టము కవర్టు ర్యాలీ పెట్టాము ఈ అవకాశం ఇచ్చిన మీడియా మిత్రులకు మా కాంగ్రెస్ లీడర్లు అందరికీ ముఖ్యంగా ధన్యవాదాలు కాంగ్రెస్ పార్టీ రమేష్ యాదవ్ కాంగ్రెస్ పార్టీ ఆదో ఇన్ఛార్జ్ అందరికీ నమస్కారం నా పేరు ఎంఎస్ఏ రాష్ట్ర కార్యవర్గ సభ్యులు కాంగ్రెస్ పార్టీ ఈ ఈరోజు రీసెంట్ ఫ్యూ డేస్ బిఫోర్ జమ్మూ అండ్ కాశ్మీర్ లో ఉగ్రవాదులు మన ఇండియన్స్ మీద పర్యాటకుల మీద దాడి చేశారు ఆ దాడి మేము భారతదేశ పౌరుడిగా తీవ్రంగా ఖండిస్తున్నాను ఇలాంటి సంఘటనలు ఇప్పటికైనా చాలా వరకు జరిగినాయి ఇప్పటికైనా బీజేపీ గవర్నమెంట్ మేల్కొని ఇండియన్ సిటిజన్ ప్రతి ఒక్కరికి సంరక్షించి భద్రత కల్పించాలని కోరుతున్నాను ఈ విధంగా ఎప్పుడే కానీ ఫ్యూచర్ లో జరుగుకోకుండా చూడాలని చెప్పి కోరుతున్నాను ఇక్కడ వాళ్ళకి జరిగిన ఎంతమంది అయితే బాధితులు ఉంటారో ముప్పై మంది వరకు దాదాపుగా బాధితులు ఉంటారు ఆ బాధితులకి సరైన న్యాయం జరగాలి వాళ్ళకి ఆర్థిక పరంగా గవర్నమెంట్ ఆదుకోవాలి వాళ్ళకి మనోధైర్యాన్ని ఇవ్వాలని చెప్పి కోరుతున్నాను భవిష్యత్తులో ఇట్లాంటి ఉగ్రవాదులందరూ వాళ్ళని లోకి సిటీ ఇండియన్లోకి రానికుండా ఉంటే బాగుంటుంది వారి ఫారిన్ కంట్రీస్ నుంచి వచ్చే పీపుల్ ప్రతి ఒక్కరిని సరైన ఎంక్వైరీ చేస్తే బాగుంటది అని చెప్పి కోరుతున్నాను ఇట్లు నా పేరు శ్రీనిధరావు ఎన్ఎస్ఏ స్టేట్ సెక్రటరీ

कहा जगह वो बोले छोड़ो लेकिन इन, इनको छोड़ना नहीं चाहिए जो इतनी बड़ी घटना कर को हिंदुस्तान में हुई फिर भी, भी मोदी जी चुप आये छप्पन सीने वाले कहा जवाब दे रहे उन्हें जवाब दो एयर स्ट्राइक करो उनको नष्ट नबूत कर दो लेकिन हमारे लोगों को बचाना भी गवर्नमेंट का बहुत बड़ा काम है आज वो फैमिली के साथ पर्यटक में घूमने गए थे क्या हुँ? उनकी हालत कैसी हुई आज कोरोना में फौरन उनको रिहेबिलिटेशन देना उनको उनका मुआवजा देना और उनके साथ उनका जो जो खोए हैं उनको क्या क्या देना सब गवर्नमेंट फराम करना मैं गवर्नमेंट से गुजारिश कर रहा हूँ और एक बहुत अहम बात बोलना चाह रहा हूं ये उग्रवादी का कोई मजहब नहीं होता इसमें आज बीजेपी आरएसएस हिंदू मुस्लिम मुसलमान जोड़ रही है मीडिया सोशल मीडिया के थ्रू टेलीकॉम मीडिया के थ्रू से हिंदू मुसलमान का रंग दिया जा रहा है क्यों क्योंकि ये मुसलमान मारे, मुसलमाना हमारे तो। लेकिन मैं एक बात साफ कर कह देता हूँ मैं एक मुसलमान हूँ मैं इसे बहुत बुरी घटना मानता हूँ ऐसे लोगों को मैं कभी नहीं जुड़ू मुझे अगर परमिशन दे तो मैं इनको सूली पर चढ़ा दूंगा इन शामकुम रहमत बरका तो अंदर की नमस्कार కాంగ్రెస్ కార్యకర్తలకు నాయకులకు ప్రింట్ మీడియా మిత్రులకు అందరికీ నమస్కారము ఈ ఇటీవల జరిగిన ఈ జమ్మూ కాశ్మీర్ ఘటనని నిరసిస్తూ ఈరోజు ఆధునిక కాంగ్రెస్ పార్టీ తరఫున చనిపోయిన వాళ్ళకి శ్రద్ధాంజలి ప్రకటిస్తూ వాళ్ళ ఆత్మని శాంతి కోరుతున్నామని కోరుకుంటు కోరుకుంటూ ఈరోజు ఈ కోర్టు ర్యాలీ చేయడం జరుగుతుంది పునః ఈ సంఘటన పునరుదరణ కాకూడదని ఈ గవర్నమెంట్ ఖచ్చితంగా దీనిపైన చర్యలు తీసుకోవాలని ఈ ఉగ్రవాదులు అనేది ఏ మతానికి సంబంధించిన వాళ్ళు కాదు వాళ్ళకి సంబంధం వాళ్ళకి మతాలతో సంబంధం లేదు వాళ్ళ మతం ఉగ్ర ఉగ్రవాదం దాని తప్ప ఏది లేదు సో మనం కూడా మన బాధ్యత ప్రజలుగా అప్రమత్తంగా ఉండి ఇట్లా ఏదైనా జరిగినప్పుడు మనము మన జాగ్రత్తల్లో మన ప్రాంతము మన దేశం కాపాడుకోవాలని కోరుకుంటున్నారు वाइस प्रेसिडेंट जम्मू कश्मीर में जो आतंकी हमला हुआ है उसके खिलाफ कांग्रेस पार्टी पूरे हिंदुस्तान में एहतजाज कर रही है इसी तरह हमारे शहर आदोनी में भी कांग्रेस पार्टी एहत कर रही है हमारा करने का मकसद क्या है भीज, हम हमारे हिंदुस्तान की बीजेपी बीजेपी हुकूमत क्या सो रही है देश में हर जगह आतंक फैला हुआ है बीजेपी आ, का, अच्छे माहौल को खराब करने के चक्कर में है नई नई सो खाना पेश कर रही है अब ये मसले को बंद करने के लिए दूसरा मसला चालू कर रही है अब पूरे हिंदुस्तान में वक्त अमेंडमेंट बिल का मसला चल रहा है उस मसले को पब्लिक की नजर से दूर करने के लिए यहाँ पर पुलवामा अटैक किया गया है ऐसे काम कर रही है अब बीजेपी का मकसद क्या है पता नहीं हम कांग्रेस पार्टी से डिमांड कर रहे हैं कि देश की सुरक्षा करें और जो भी पुलवामा वहाँ पर जो मरे हुए हैं उनको उनको जो गवर्नमेंट की तरफ से जो मुआवजा आने का है वो मुआवजा देकर जल्द से जल्द उनको करें और जो इसमें जिम्मेदार है इस घटना के उनको सख्त से सख्त सजा देना बोलकर हम कांग्रेस पार्टी से डिमांड करते हैं जय हिंद है जय कांग्रेस मेरा नाम मोहम्मद नूर एक्स डिस्ट्रिक्ट चेयरमैन माइनॉरिटी डिपार्टमेंट